స్తోత్రం. గత కొన్ని రోజుల నుంచి మా భార్య వలన సార్ పరిచయం అయ్యాడు మాకు. మరి ఏప్రిల్ లాస్ట్ వీక్లో అనుకుంటా మా భార్యకు పరిచయం అయినాడు సారు. అంటే యూట్యూబ్ ద్వారా పరిచయం అయినాడు. అంటే కొద్దిగా మా భార్యకి నాకు గొడవల వలన కొద్దిగా విడిపోయాము 2 నెలల దాకా. తర్వాత మా భార్య చాలా పట్టుదలతో మా భర్త మాకు కలవాలని చాలా ప్రేయర్ చేసింది. అట్లా మా ఇద్దరి మధ్య మరి జూన్ 21వ తారీఖు నాడు మా భార్యని నేను తొలుకొచ్చినాను. అప్పుడు నుంచి ఇప్పటిదాకా అన్న వాళ్ళ యూట్యూబ్లో మరి దినం తప్పకు నేనైనా తప్పుతున్నానేమో కానీ మా భార్య తప్పుతలేదు. 3:30కు లేచి మొత్తానికి యూట్యూబ్ ఆన్ చేసుకొని వాక్యం వింటుంది. మరి దేవుని పరిచర్యలో బ్రదర్ బాగా వాడుకుంటున్నాడు, దానికి స్తోత్రములు. ఆ వలన ఆ 21వ తారీఖు నాడు, 23వ తారీఖు నాడు ఆ బ్రదరు సంపూర్ణ రాత్రి ఏదో అది మెసేజ్ పెట్టాడు. టైటిల్ ఇట్లా పెట్టినాడు, సార్కి యూట్యూబ్ తంబుల్స్ ఏం తెలియవేమో అని నేను అన్నాను మా భార్య తర్వాత. అంటే ఏమో మరి సార్కి ఏం తెలుసు ఏం లేదో, నువ్వు ఒకసారి చేసి పెట్టండి అన్నాడు. యూట్యూబ్ తంబుల్స్ చేసి పెట్టాను. సారు రెండు రోజుల దాకా రిసీవ్ చేయలేదు దాన్ని. చేయలేకుంటే మరుసటి రోజు యూట్యూబ్ తంబుల్స్ ఇద్దరికి పెట్టాను. ఎవరిదనే నాకు తెలియదు నంబర్లు, ఇద్దరు పెట్టినాను. తర్వాత మరుసటి రోజు యూట్యూబ్ తంబుల్స్ని చూసి బ్రదర్ బాగా చేశారు, మీరు చాలా మీకు వందనాలు అని చెప్పినారు. ఒక్క గంట సేపు నాతోనే మాట్లాడినాడు సారు. సార్ మా భార్య మీ వలన పరిచయం చేయించింది సార్ మాకి అని మొత్తం ఒక గంట దాకా మాట్లాడినాడు సార్ నా దగ్గర. మాట్లాడినా మా కుటుంబం మొత్తం, మా డాడీని, మా మమ్మీని, మా భార్యని అందరిని పరిచయం చేయించినాను. అంటే ఫోన్ ద్వారానే. మళ్ళా అందరం రావాలనుకున్నాం కానీ పరిస్థితులు ఎట్లా ఉంటాయో అనేది తెలియక నేను ఒక్కనే వచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ టైం ప్రతిసారి మా ఫ్యామిలీ మొత్తాన్ని తొలక రావాలని ఆశిస్తున్నాను. మరి ఆ తమ్ముల్స్ చేసిన ప్రతిరోజు సార్ చెప్పడము, నేను చేయడము జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు తమ్ముల్స్ చేస్తూనే ఉన్నాను. దేవుడు మరి మా కుటుంబానికి ఇంకోటి సిస్టర్ చెప్పింది ఇందాక, వాక్యము, ప్రార్థన, క్రమశిక్షణ. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, మా భార్య లేపుతున్నానని 3:30కు లేయి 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 అంటే నేను అలసిపోతుంటే, ప్రోగ్రాంలు చేసి అలసిపోతుంటే అట్లా నేను లేయలేకపోతుంటే ఇప్పటి నుంచి నేను ఆ క్రమశిక్షణ నడవాలని నేను కోరుకుంటున్నాను. సిస్టర్ నాకు ఆ వాక్యం ద్వారా నుంచి చాలా బలపరిచింది. ఇదే విధంగా మా కుటుంబం మొత్తం దేవుని సన్నిధిలో ఇంకా బలపడాలని నేను కోరుకుంటున్నాను. కానీ సారు వ్యతిరేకంగా వెళ్తున్నందుకు నేను ఏందని కూడా నేను ఆలోచన చేసుకున్నాను. కానీ ఆ వాక్యము వింటుంటే, ఆ మాటలు వింటుంటే నిజమే కదా, మనం ఇన్ని రోజులు చేసినది ప్రార్థన ఎటు వెళ్ళిందో నాకు తెలియదు. కానీ మొన్న రీసెంట్గా మా అమ్మకి యాక్సిడెంట్ అయింది. మా భార్య చెప్పింది, నీవు ఏదైనా చేసినా పొంది ఉన్నామని నమ్ము, జరిగిందని నమ్ము. అంటే యాక్సిడెంట్ చేసిన వాళ్ళు అమౌంట్ ఇవ్వలేదు, కానీ మొత్తం భరాయించుకున్న ఖర్చు మొత్తం భరాయించుకున్నా. దేవా తండ్రి, మరి ఎట్లా బ్రదర్ చెప్పినాడు, ఈ వాక్యం వలన మరి మేము పొందుకుంటామా లేదా అని ఒక టెస్ట్ లాగా నేను పెట్టుకున్నా. జస్ట్ 3 రోజుల తర్వాత ఆ బ్రదరు నీకు అమౌంట్ 10,000 వేసినానని చెప్పిండు. అబ్బా, నాకు అనిపించింది ఇంక ఆ రోజు నుంచి ఇది వాక్యము నేను ఇట్లా చేస్తేనే నేను బలపడుతున్నానేమో అని. అప్పటి నుంచి మేము అలాగనే ప్రార్థన చేస్తున్నాము. మా సమస్యలు ఇంకే ఉన్నాయి, కానీ అది దేవునికి మాకే తెలవాల. ఇతరులు సార్ చెప్పినట్టు మీరు మీ సమస్యను మీరే ప్రార్థన చేసి తెంచుకోవాలనుకున్నాడు. అదేవిధంగానే మా సమస్యను మేమే ప్రార్థించుకుంటున్నాము. ఎన్ని సమస్యలున్నా దాన్ని జయించాలని ఆలోచనతో ఉన్నాను. కానీ పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక కూడా త్వరలో నెరవేరాలి. అది జరిగిన తర్వాత నేను సాక్ష్యం కూడా చెప్తాను. దేవుడి చిన్న వాక్య ఈ సాక్ష్యాన్ని దీవించిన గాక.
హల్లెలూయా. బ్రదర్ శ్యామ్ గారు, నాకు తెలియదు వీళ్ళు విడిపోయారన్న సంగతి ఇప్పటి వరకును. అంటే చాలామంది చెప్తారు కదా, ఇలా చేయమంటే చేసిన వారం రోజులకి వచ్చేసాడు అన్నది ఆవిడ కూడా గుర్తులేదు నాకు. ఆ రోజు ఆయన ఒక మరి ఎడిటర్ అన్న సంగతి మనకు తెలియదు అసలని. తమ్నైల్ చేయటం, పంపించటం. మనకు 21 days fasting periods జరిగాయి కదా, 21 days రోజు కూడా చేసి పంపేవాడు ఈయన. బ్రదర్ డబ్బులు ఎంత చెప్పండి ఇస్తానంటే, అయ్యో అట్లా అంటారేంటి అసలు ఏమొద్దు అన్నారు. కర్నూలు నుంచి వచ్చాడు ఈయన, కనీసం గద్వాల నుంచి వచ్చారు ఈయన. అరే కనీసం ట్రైన్ టికెట్ డబ్బులు వేస్తున్న బ్రదర్, అస్సలు ఏమొద్దు నాకు. ఆ కెమెరా కూడా తెచ్చాడు ఈయన ఫోటోలు తీయటానికి మిమ్మల్ని అందరినీ. చాలా చాలా చేశారనమాట. మేము జనవరి నెలలో ఒక పేపర్ మీద రాసి పెట్టాం, ప్రభా మంచి నమ్మకమైన ఎడిటర్స్ కావాలి. ఎడిటర్ శ్యామ్ రా, సాగర్ రా, ఎడిటర్ కావాలి, ఎడిటర్స్ కావాలని ప్రేరేసాము. ఒక్కరు కాదు, ఇద్దరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ మనకి అన్నీ మీరు చూస్తూ ఉంటారు, ప్రతి మెసేజ్కి మంచి మంచి తమ్నైల్స్ వస్తుందా. మాది ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్కి మీకు పంపని చూడండి, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టి ఇవన్నీ. తమ్ముడు సాగర్ చేస్తున్నాడు అనమాట, కూకట్పల్లిలో ఉంటాడు, మన సతీష్ కుమార్ గారి దగ్గర వర్క్ చేస్తున్నాడు కవర్ టెంపుల్లోను. మిగిలిన టైం మనకు వచ్చి నైట్ అంతా కూర్చుని, లేకపోతే ఎర్లీ మార్నింగ్ లెగిసి లైవ్లో కూడా ఉంటున్నాడు మనోడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా మరి వీళ్ళు అసలే ఎంత అద్భుతం చూస్తారా. ఈ రోజున ఎడిటర్ దొరకడమే కష్టం, యాడ్లు చూస్తున్నారు, ఎడిటర్స్ కావాలని చెప్పి చాలామంది పెడుతుంటారు. కానీ అసలు ఊహించిన రీతిలో ఒకరిని అడిగితే దేవుడు చూడండి ఇద్దరిని మనకి ఇచ్చాడు, సర్వసమృద్ధిగా ఇచ్చాడు. మరి అంటున్నాడు అన్న మనం ఫ్లెక్స్ చేయాలన్న, నేను చూసుకుంటాను అన్న అంత, మీరు అట్లా కాదు, మంచిగా ఇలా చేయాలి అలా చేయాలి, నేను డిజైన్ చేస్తాను, నేను నేర్చుకొస్తాను, నేను చేస్తాను అంటున్నాడు ఇందాక సాగర్. హల్లెలూయా. నిజంగా మరి వీళ్ళు ఇంత వర్క్ చేసుకుంటూ వాళ్ళ తమ్నైల్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క తమ్నైల్ చాలా డబ్బులు తీసుకుంటారు. లోగోస్ అని ఉంటాయి కదా, మన బ్రదర్ చేస్తారు లోగో మనకది. ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తుండే వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప ఆశీర్వాదాలు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. 23 కీర్తన 6 వచనంలో ఏముంటుంది? కృప, క్షేమము, ధనము, మనుషులు మనల్ని వెంబడిస్తారు. మీరు ఎవరినైనా అడగ, నేను ఫోన్ చేసి వీళ్ళని చేయమని అడిగానేమో, వాళ్ళే ఫోన్ చేసి వాళ్ళే మేము చేస్తాం బ్రదర్ అని చెప్పేసి, డబ్బులు అంటే డబ్బులు లేదేమీ లేదు, మేము చూసుకుంటాం అంతాను. హల్లెలూయా. ఇది చాలా గొప్ప సాక్ష్యం. మీరు ఎలా తీసుకుంటారో నాకు తెలియదు, కానీ ప్రార్థన ఫలితాలను ఇస్తుందంట. ఇవే ఫలితాలు అనమాట. Thank you Sagar, thank you brother. Hallelujah.